హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక చిన్న కథ విందాం. దీని ద్వారా మనకి నిజమైన భక్తి అంటే ఏంటో తెలుస్తుంది. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుంటాడనే విషయానికి అర్థం అవుతుంది. ఇక కథను ప్రారంభిద్దాం. ఒక ఊరిలో ఒక పేదవాడు ఉండేవాడు. అతడు చాలా భక్తుడు, రోజూ దేవుణ్ణి ప్రార్థించేవాడు. ఒకరోజు అతడి కలలో దేవుడు కనిపించి, నీవు రేపు గుడి బయట కూర్చొని ఉండు, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పాడు. మరునాడు పేదవాడు గుడి బయట కూర్చున్నాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎవరూ అతనికి సహాయం చేయలేదు. నిరాశతో ఇంటికి తిరిగి వెళ్తూ ఉండగా దారిలో ఒక ముసలి వ్యక్తి కనిపించాడు. ఆ ముసలి వ్యక్తి నడవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. పేదవాడికి జాలివేసి అతడిని తన ఇంటి వరకు తీసుకువెళ్లాడు. ఆ రాత్రి మళ్లీ దేవుడు కలలో కనిపించి, నేను రోజంతా నీ దగ్గరే ఉన్నాను. ముసలి వ్యక్తి రూపంలో నీ సహాయం కోసం వచ్చాను. నీవు చూపిన దయ, నీ భక్తి నాకు ఎంతో సంతోషాన్నిచ్చాయి అని చెప్పాడు. ఈ కథ మనకు ఏమి నేర్పుతుందంటే, దేవుడు ప్రత్యక్షంగా మనకు సహాయం చేయకపోయినా ఏదో ఒక రూపంలో మనకు తోడుగా ఉంటాడు. మనం ఇతరులకు సహాయం చేయడం కూడా ఒక రకమైన దైవ సేవయే. నిజమైన భక్తి అంటే కేవలం ప్రార్థనలు చేయటం మాత్రమే కాదు, తోటివారికి సహాయం చేయడంలో కూడా ఉంటుంది. ఈ కథ మీకు స్ఫూర్తిని ఇస్తుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.